Hi friends, welcome to our channel Telugu Muchata. ఈ ఫోటోలో ఉన్నది ఓ స్టార్ హీరోయిన్. మరి ఆమె ఎవరో గుర్తుపట్టారా? ఆమె మరెవరో కాదు, తరుణ్ హీరోగా నటించిన నువ్వే కావాలి సినిమాలో హీరోయిన్ గా చేశారు. ఆమె రిచా పొల్లాడ్. ఇక ఆ తర్వాత తెలుగులో హోలీ, చిరుజల్లు, ప్రేమతోరా, నా మనసిస్తారా, ఇంకోసారి తదితర చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను సంపాదించుకున్నారు. అయితే నువ్వే కావాలి సినిమా తర్వాత చేసిన సినిమాలన్నీ ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేదు. అయితే చివరిగా 2016లో వచ్చిన మలుపు అనే డబ్బింగ్ సినిమాలో రీచా సహాయ పాత్రలో నటించి మెప్పించారు. ఇక రీచా ఫ్యామిలీ విషయానికి వస్తే బెంగళూరులో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ చైల్డ్ ఆర్టిస్ట్ గా సినీ కెరియర్ ను మొదలుపెట్టారు. ఇక ఆ తర్వాత తెలుగు, తమిళం, కన్నడ, హిందీ భాషల్లో పలు సినిమాల్లో నటించి మెప్పించారు. అయితే అనుకున్నంత విజయం సాధించలేకపోవడంతో 2011లో హిమాన్షు బజాజ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి ఒక బాబు కూడా ఉన్నారు. ప్రస్తుతం భర్తతో కలిసి ఉంటున్నారు. ఫోటోలు చూసిన అభిమానులు గుర్తుపట్టలేనంతగా మారిపోయారు అంటూ కామెంట్ చేస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.